Hi friends, welcome to PR Collections Trending Collections. మీ అందరికీ తెలుసు, PR Collections అంటేనే Trending Collections. మన షాప్ అడ్రస్ వచ్చేసి కూకట్పల్లి JNTU సిగ్నల్కి ఆపోజిట్లో HMT hills connectivity road ఉంటుందండి. ఆ రోడ్లోకి వచ్చినాక అడ్డగుట్ట వెస్టర్న్ హిల్స్ అనే ఏరియా ఉంటుంది. అక్కడ Reliance Smart Point exact opposite ground ఫ్లోర్లో PR Collections ఉంటుంది. ఈ రోజు వీడియో వచ్చేసి స్పెషల్ వీడియో అండి, V Necks మాట. V Necks అయితే మోస్ట్ ట్రెండింగ్, ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి. మన దగ్గర హ్యూజ్ కలెక్షన్ ఆఫ్ V Necks ఉన్నాయి. ఈ రోజు వీడియోలో కొన్ని V Necks చూపెడుతున్నాము. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా షేర్ చేయండి. మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి, వీనెక్ అండి. ఇక్కడ దగ్గర నుంచి చూసుకుంటే మనకి చాలా బాగా వస్తుంది అనమాట. వర్క్ మటుకు చాలా డీసెంట్ నీట్గా వస్తుంది. ఫినిషింగ్ మొత్తం మనకి కదానా work and French knot work ఉందండి. వీనెక్ అంటే మనకి డౌన్ ఏం రాదు, మనకి నార్మల్ నెక్ సైజ్ వస్తుంది. చాలా మంది వీనెక్ అంటే కిందకు ఉంటుంది, డౌన్ ఉంటుంది అనుకుంటున్నారు. అలా ఏమి ఉండదండి, మనకి నార్మల్ నెక్ సైజే ఉంటుంది. అండ్ హ్యాండ్స్ చూసుకుంటే మనకి 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఇది వచ్చేసి ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్లో ఉంది. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వస్తుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారన్నమాట. చాలా హైలైట్ అవుతుంది దుపట్టా వేసేసరికి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి M to XXL all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1495 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సీ గ్రీన్ కలర్లో వస్తుందండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే రేర్గా వస్తుంది మనకి. ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది, లైట్గా సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది అనమాట. హెవీ వర్క్ వద్దనుకునే వాళ్ళు ఇలా సింపుల్గా కావాలనుకున్నప్పుడు చాలా సింపుల్గా ఉంది, వాళ్ళు అయితే ప్రిఫర్ చేయొచ్చు. హ్యాండ్స్ చూసుకుంటే మనకి 3/4 హ్యాండ్స్ వస్తాయి. అండ్ దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ఇది కూడా మనకి pure muslin silk fabric. And pant చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. దీని దుపట్టా వచ్చేసరికి మనకి ఇట్లా వస్తుందండి, వీవింగ్ జరీ వర్క్తో వస్తుంది అనమాట. చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ వస్తుంది వేర్ చేస్తే. ఇది కూడా మనకి M to XXL all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1495 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా మనకి వీనెక్ అండి. ఇది చూసుకుంటే మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇది వచ్చేసి బేసిక్ చినాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి వర్క్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. హ్యాండ్స్ చూసుకుంటే మనకి 3/4 హ్యాండ్స్ వస్తాయండి. అండ్ దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ ప్లెయిన్ కలర్లో వస్తుంది. అండ్ దీని దుపట్టా కూడా మనకి ప్లెయిన్ కలర్లో ఇస్తారు, ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to XXL all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1395 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా మనకి ప్యూర్ మస్లిన్లో వస్తుందండి. చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి పర్ల్ వర్క్ వస్తుంది. ఇది కూడా మనకి లైట్ వీనెక్ కాన్సెప్ట్లోనే ఉంది. దీనికైతే మనకి లైనింగ్ అవైలబుల్ ఉండదు. లైట్ గ్రేయిష్ కలర్ అండి. దాని మీద మనకి ఫ్లవర్స్ వచ్చేసరికి చాలా హైలైట్ అయింది. ఫ్యాంట్ చూసుకుంటే మనకి ప్లెయిన్ కలర్ ఫ్యాంట్ వస్తుంది. అండ్ దీని దుపట్టా కూడా మనకి జెర్రీ లైన్స్తో వస్తుంది అనమాట. ఇలా వస్తుంది.
ఇది కూడా మనకి M to XXL all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1395 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకి ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్తో వచ్చిందండి. చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి V Necks కాన్సెప్ట్. ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి మిర్రర్ వర్క్ వస్తుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ఇట్లా వచ్చిందండి. ఇలా మనకి కిందకి ఏం లేదు, ఇక్కడ మనకి క్లాత్ కూడా వచ్చింది అనమాట. దీనికి లైనింగ్ అవైలబుల్ ఉండదు, ప్యూర్ మస్లిన్ కాబట్టి. ఫ్యాన్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ గ్రే కలర్లో వచ్చి మనకి కింద వర్క్ వస్తుంది అనమాట. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి గ్రే కలర్లో వస్తుంది, విత్ సెల్ఫ్ డిజైన్తో వస్తుందండి, బూటీస్తో. ఇది కూడా మనకి M to XXL all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1595 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది కూడా డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఇది వచ్చేసి మనకి నెక్ దగ్గర చూసుకుంటే ఫుల్ వర్క్ వస్తుంది అనమాట. కర్దానా వర్క్ అండ్ పర్ల్ వర్క్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి బేసిక్ చినాన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి సేమ్ ఫ్యాబ్రిక్ మనకి ఇట్లా వస్తుంది అనమాట. ఇది కూడా మనకి M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1295 రూపీస్ ఓన్లీ. చూసుకుంటే మోస్ట్ డిమాండెడ్ మోడల్ అండి, డిజైనర్ కాన్సెప్ట్. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్లో అవైలబుల్ ఉంది. ఇక్కడ చూసుకుంటే నెక్ మొత్తం మనకి డిఫరెంట్, మనకి ఇక్కడ ప్యాచ్ వర్క్ వస్తుంది అండ్ కర్దానా వర్క్ వస్తుంది అండ్ సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుందండి. అండ్ ఇక్కడ కూడా మన హ్యాండ్స్కి ప్యాచ్ వర్క్ వస్తుంది. ఇదైతే మనకి ప్యూర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్తో ఉంది. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంది. ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వస్తుంది, విత్ ప్యాచ్ వర్క్తో వస్తుందండి. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి highlight cut work dupatta with leheriya design అనమాట. ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎస్ నుంచి ఎక్స్ఎల్ వరకు ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. దీంట్లో మనకు ఎస్ సైజ్ వచ్చింది. S to XL all sizes available. After discount price వచ్చి మనకి 1695 రూపీస్ పడుతుంది. ఇది కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఇక్కడ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ ఇక్కడ కూడా మనకి ఫుల్ ఇట్లా వస్తుంది అనమాట. చూసుకోవచ్చు. ఇది ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. దీనికైతే లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. హాఫ్ వరకే ఉంటుందండి లైనింగ్ ఫ్రంట్ పార్ట్. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి సేమ్ కలర్ వస్తుంది. ఫ్యాంట్ చూసుకుంటే, దుపట్టా చూసుకుంటే మనకి ఫ్లోరల్ వస్తుంది అనమాట. డిజైనర్ కాన్సెప్ట్స్ అండి ఇవన్నీ. ఇట్లా వస్తుంది. కలర్ అయితే చాలా బాగుంది, వేసుకుంటే మనకి లుక్ తెలుస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి M to XXL all size available. After discount price వచ్చి మనకి 1695 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది డిజిటల్ ప్రింట్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ చూసుకుంటే మనకి వర్క్ వస్తుంది అనమాట. మొత్తం మనకి చాలా నీట్ ఫినిషింగ్ వర్క్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ దగ్గర చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది అనమాట. ఇక్కడ ఆర్గంజా ఫ్యాబ్రిక్తో నెట్ వర్క్తో వస్తుందండి. అండ్ కింద కూడా ఇట్లా వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇదైతే ప్యూర్ క్రేప్ అనమాట. దీనికి కూడా లైనింగ్ మనకు హాఫ్ వరకే అవైలబుల్ ఉంటుంది. ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వచ్చి కింద అలా వర్క్ వస్తుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి బుటీస్తో వస్తుందండి. చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి మనకి L to 3XL all size, L నుంచి 3XL వరకు ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1495 రూపీస్ ఓన్లీ.
నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది ప్యూర్ మస్లిన్లో వస్తుందండి. ఓన్లీ థ్రెడ్ వర్క్ కావాలనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు, చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడ కూడా మనకి కట్ వర్క్ వచ్చి థ్రెడ్ వర్క్ వస్తుంది. దీనికైతే లైనింగ్ అవైలబుల్ ఉండదండి. ఫ్యాన్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వచ్చి మనకి కింద కట్ వర్క్ వస్తుందండి, థ్రెడ్ వర్క్. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి ఆర్గాన్జాలో వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to XXL all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ₹1295 only. Next చూసుకుంటే ఎల్లో కలర్ అండి, చాలా చాలా బాగుంది. ఇక్కడ వర్క్ చూసుకోవచ్చు, మనకి చాలా ఎక్సలెంట్గా వచ్చింది వర్క్ అయితే. మనకి కదానా వర్క్ వచ్చింది, ఫ్రెంచ్ నాట్ వర్క్ వచ్చింది అండ్ పర్ల్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది అనమాట. ఇది కూడా మనకి ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. అండ్ దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి హైలైట్ మాట, చాలా బాగా ఇచ్చారు. దుపటాస్ అన్ని చాలా గ్రాండ్గా ఉంటాయి మన దగ్గర. ఇది కూడా మనకి M to XXL all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ₹1495 ఓన్లీ. చూసుకుంటే ఇది కూడా మనకి ప్యూర్ క్రేప్లో వస్తుందండి. ఇది కూడా మనకి వీనెక్ కాన్సెప్ట్. ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి వర్క్ వస్తుంది అనమాట. కర్దానా work and French knot work వస్తుంది. ప్యూర్ క్రేప్, దీనికైతే లైనింగ్ మనకి హాఫ్ వర్కే ఉంటుంది. అండ్ ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. దుపట్టా చూసుకుంటే మనకి బుటీస్ వస్తుంది అనమాట, ఇట్లా వస్తుంది. చాలా బాగుంటుందండి డిజైనర్ పీస్. ఇది కూడా మనకి ఎల్ నుంచి 3XL వరకు all sizes available. After discount price వచ్చి మనకి ₹1495 ఓన్లీ. నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా మనకి పేస్టల్ కలర్లో వచ్చింది, చాలా చాలా బాగుంది. వర్క్ చూసుకుంటే ఎక్సలెంట్గా ఉందండి. కర్దానా వర్క్, పర్ల్ వర్క్ వచ్చింది, చాలా చాలా బాగుంది. ఇది కూడా మనకి ప్యూర్ డాలర్ సిల్క్ ఫ్యాబ్రిక్తో వచ్చింది అనమాట. దీనికైతే లైనింగ్ లోపల కాటన్ లైనింగ్ ఇచ్చారు. అండ్ ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి ఇలా వస్తుంది. ఇది కూడా మనకి M to XXL all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ₹1695 పడుతుంది. ఇది వచ్చేసి మనకి రెడ్ అండ్ పింక్ మిక్స్ కలర్లో వచ్చిందండి, చాలా బాగుంది. వర్క్ చూసుకోవచ్చు, మనకి వర్క్ ఇవ్వచ్చు మనము. మొత్తం కర్దానా వర్క్ అండ్ పర్ల్ వర్క్ వచ్చింది, చాలా చాలా బాగుంది అనమాట. ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి. అండ్ దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి హైలైట్ అండి, చాలా బాగా వచ్చింది, ఇలా వస్తుంది. ఇది కూడా మనకి M to 3XL available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి జస్ట్ ₹1595 ఓన్లీ.
నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్ అండి. లైట్ పేస్టల్ కలర్లో వచ్చింది. ఇది వచ్చేసి మనకి కాలర్ విత్ వీ నెక్ వస్తుంది అనమాట. హ్యాండ్స్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి ప్యూర్ మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్తో ఉంటుంది. అండ్ దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంది. ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి కట్ వర్క్ దుప్పటాతో వస్తుందండి. ఇట్లా వస్తుంది. చాలా బాగుంటుంది. కలర్ అయితే ఎక్సలెంట్ కలర్ అనమాట. చాలా రేర్ కలర్. ఇది కూడా మనకి M to XXL all size available. After discount price వచ్చి మనకి ₹1495 only. Next చూసుకుంటే ఇది కూడా మోస్ట్ డిమాండెడ్ మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి బాటిల్ డిఫరెంట్ మెహందీ గ్రీన్ కలర్లో వస్తుంది. V neck and V neck దగ్గర అయితే మొత్తం మనకి ఫుల్ వర్క్ వచ్చింది, చూసుకోవచ్చు. చాలా బాగుంది. ఇది కూడా మనకి ప్యూర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. దీనికైతే లైనింగ్ అవైలబుల్ లేదు. ప్యాంట్ చూసుకుంటే మనకి కాంట్రాస్ట్ ఇట్లా వస్తుందండి. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ఎం అండ్ ఎల్ సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ₹1795 పడుతుంది. Most demanded model. Next చూసుకుంటే వైన్ కలర్ అండి. ప్యూర్ ఆర్గాన్జాలో వచ్చింది. చాలా చాలా బాగుంటుంది అనమాట. లైట్ వెయిట్ ఉంటుంది. వీనెక్ కాన్సెప్ట్ ఇది కూడా మనకి చాలా బాగా వర్క్ వచ్చింది అనమాట. ప్యూర్ ఆర్గాన్జా మనకి లైట్ వెయిట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ కంఫర్ట్ కూడా ఉంటుందండి. దీనికైతే మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంది. ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ ఫ్యాబ్రిక్ అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి హైలైట్ మాట. ఫోర్ సైడ్స్ బార్డర్తో వస్తుంది. మనకి దుప్పటా కాస్ట్ చాలా పడుతుందండి. డిజైనర్ కాన్సెప్ట్ ఇది కూడా మనకి M to XXL all size available. After discount price వచ్చి మనకి జస్ట్ ₹1695 only.